endometrium పొర మందంగా ఉండటానికి కారణాలు ఏంటి, దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా, ఇదేమన్నా క్యాన్సర్కి దారి తీస్తుందా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, endometrium పొర థిక్గా ఉంది, మందంగా ఉంది అని చెప్పి చాలా కామన్గా స్కాన్లో చూస్తూ ఉంటాము. చాలామంది బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి చాలా కామన్ ఫైండింగ్ ఇది. సో అసలు endometrium ఏంటి అనే విషయానికి వస్తే, మనకి ఇప్పుడు గర్భసంచి ఉన్నప్పుడు ఈ బయట లేయర్ని పెరిమెట్రియం అంటాం. అదే దానిలో ఉన్న మజిల్ లేయర్, మధ్యలో లేయర్ని మనం మయోమెట్రియం అంటాం. లోపల ఇన్నర్గా ఉన్న లేయర్ని endometrium అంటాం. ఈ endometrium ఏంటి, మామూలుగా ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ ఉండే ఛాన్స్ ఉన్న వాళ్ళకేమో ప్రెగ్నెన్సీకి బేబీ ఇంప్లాంటేషన్ కోసం బెడ్ లాగా ఫామ్ చేస్తుంది. ఇన్ కేసు ప్రెగ్నెన్సీ లేదు అన్నప్పుడు ఈ endometrium ఏమవుతుంది, పూర్తిగా షెడ్ అయిపోతుంది బయటికి. సో నెలసరి అప్పుడు బ్లడ్తో పాటు ఈ endometrium కూడా ఎవ్రీ మంత్ బయటికి షెడ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి నెల ఈ endometrium అనేది కొత్తది మనకి రీజనరేట్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ నెలసరిలో ఓ మనకి ఏ రోజు నెలసరి ఉన్నది అన్న దాన్ని బట్టి మనకి endometrium thickness అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి అస్సలు నెలసరి మొదలైన వాళ్ళల్లో, అంటే బిఫోర్ ప్యూబర్టీ అంటే మెచ్యూర్ అవ్వడానికి ముందు కానీ నెలసర్లు ఆగిపోయిన తర్వాత కానీ ఈ endometrium చాలా పల్చగా ఉంటుందన్నమాట. బిఫోర్ ప్యూబర్టీ అయితే almost one to two mm మాత్రమే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక్కోసారి స్కాన్స్లో కనిపించదు కూడా. అదే నెలసర్లు ఆగిపోయిన వాళ్ళకైతే less than five mm, five mm కంటే తక్కువ ఉంటుంది అనమాట. ఈ మధ్యలో అంటే నెలసర్లు మొదలైన దగ్గర నుంచి ఆగిపోయే వరకు ప్రతి నెల నెలసరి రోజులతో పాటుగా అంటే మనకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఇన్ఫ్లుయెన్స్తో థిక్నెస్ మారుతూ ఉంటుంది. So period first half of the cycle అయితే జనరల్గా స్టార్టింగ్లో మనకి మెనిస్ట్రేషన్ ఉన్న టైంలో అప్పుడే అయిపోయిన తర్వాత స్టార్టింగ్లో టూ టు ఫోర్ ఎంఎం అలా ఉంటుంది. అదే మెల్లగా అరౌండ్ ఓవ్యులేషన్ టైంకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఎంఎం వరకు వెళ్ళొచ్చు. అదే తర్వాత పీరియడ్ రావటానికి ముందు second half of the cycle almost కొంతమందికి సిక్స్టీన్ ఎంఎం వరకు కూడా వెళ్తుంది అనమాట. సో ఇది నెలసరి డేతో పాటుగా టూ టు సిక్స్టీన్ ఎంఎం మధ్యలో ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంటుంది అనమాట. ఈ మందం అనేది ఎప్పుడైతే బాగా ఎక్కువ అవుతుందో అప్పుడు కొంతమందికి నెలసరి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఎవరికి జనరల్గా ఈ ప్రాబ్లం ఉంటుంది? జనరల్గా బాగా ఒబేసిటీ, బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా లేకుంటే పీసీఓడి ఉన్న వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న కండిషన్స్లో ఈ endometrial thickness ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? కొంతమందికి నెలసర్లు ఆ, ఎక్కువగా బ్లీడింగ్ అవటము, లేకుంటే బ్లీడింగ్ అయినప్పుడు ఎక్కువ ఎక్కువ గడ్డల్లాగా అవటము, లేకుంటే నెలసరికి నెలసరికి మధ్యలో బ్లీడింగ్ చుక్క చుక్క కనిపిస్తూ ఉండటము, ఇలా ఇర్రెగ్యులర్ ప్యాటర్న్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మనం దీన్ని ఎలా గుర్తించవచ్చు? జనరల్గా మనకి endometrium thickness అనేది స్కాన్లో చూసుకుంటూ ఉంటాం అనమాట. స్కాన్లో endometrium thickness ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏమంటాం, endometrial hyperplasia అంటాం అనమాట. సో దీనికి ట్రీట్మెంట్ ఏముంటుంది అనే విషయానికి వస్తే ఏజ్ని బట్టి ఎండోమెట్రియల్ థిక్నెస్కి ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. జనరల్గా యంగ్ ఏజ్ వాళ్ళకి అయితే, అంటే less than thirty five forty years వాళ్ళకైతే జనరల్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి హార్మోన్ పిల్స్ పెట్టుకోవచ్చు. మెయిన్గా ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అనేది పెడతామన్నమాట. లేకుంటే ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ కానీ ఇవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఐయూసిడి, కాపర్ టీ అంటే హార్మోనల్ ఐయూసిడిఎస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఆ హార్మోనల్ లూప్ ఒకటి వేయించుకోవచ్చు. ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే డిఎన్సి, అంటే గర్భసంచి ఎండోమెట్రియల్ బయాప్సీ చేసి డిఎన్సి చేసి ఆ బయాప్సీలో నార్మల్గానే ఎండోమెట్రియల్ గ్రోత్ ఉందా, ఏమన్నా డేంజరస్గా అంటే క్యాన్సర్ లాగా ఏమైనా డెవలప్ అవుతుందా అనేది ఒకటి చెక్ చేసుకోవచ్చు. ఇది ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చేస్తామన్నమాట. లాస్ట్ ఆప్షన్ మనము మెడిసిన్స్తో కానీ ఈ లూప్స్తో కానీ ఎలాంటి ఆప్షన్తో తగ్గలేదు, కంటిన్యూగా బ్లీడింగ్ అయ్యి పేషెంట్కి ప్రాబ్లం అవుతుంది అన్నా, లేకుంటే బయాప్సీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ లాస్ట్ ఆప్షన్ హిస్టెక్టమీ అనమాట. సో ఇలా endometrial hyperplasia ఉన్నప్పుడు ఇది ఏమన్నా క్యాన్సర్కి దారి తీస్తుంది అనేది కొంతమంది డౌట్. యాక్చువల్గా endometrial hyperplasia అనేది జనరల్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్తోనే ఉంటుందండి. కొంతమందికి అంటే ఆల్ ఆల్మోస్ట్ ఒక టూ పర్సెంట్ వాళ్ళకి endometrial cancer రిస్క్ ఉంటుంది లాంగ్ టర్మ్లో. కాకపోతే endometrial cancer అనేది మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. జనరల్గా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి endometrial cancer రిస్క్ అనేది పెద్దగా ఉండదు. సో మెయిన్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎంగేజ్లో వస్తుంది కాబట్టి మీకు ఏ కారణంతో వస్తుంది అన్న దాన్ని బట్టి ఎండోమెట్రియల్ థిక్నెస్కి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Thank you.